కూర్చోండి, మీరు కూర్చోండి.
ఏదైతే పీర్జాదిగూడ కార్పొరేషన్ ఉన్నదో దాంట్లో ప్రజలకి అందుబాటులో ఉంటూ ప్రతి క్షణము ప్రజల దగ్గరకు వచ్చి సేవ చేస్తున్న ఈ కమలా హాస్పిటల్ యాజమాన్యానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాము. మా RV ఫౌండేషన్ ద్వారా గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఇలాంటి వైద్య శిబిరాలు పెట్టడం జరిగింది. ప్రతిసారి వీళ్ళు కమలా హాస్పిటల్ కానివ్వండి, అలాగే మా పార్టీ నాయకులు, అలాగే ఏదైతే మారుతి నగర్ కానివ్వండి, 17th వార్డులో అన్ని కాలనీ ప్రెసిడెంట్లు కూడా సపోర్ట్ చేయడం, అలాగే ప్రజలందరూ కూడా వచ్చి పెద్ద ఎత్తున చూపించుకోవడం చాలా సంతోషకరం. ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు ఈ వర్షాకాలాన్ని ఉద్దేశించుకొని ఈ డెంగ్యూ జ్వరాలకి బారిన పడకుండా ముందే అవగాహన సదస్సు పెట్టడం చాలా మంచి పరిణామం. ఇదంతా కూడా ప్రతి ఒక్కరు కూడా పీర్జాదిగూడ కార్పొరేషన్లో అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలనేసి అదే ధ్యేయంతో మేము ఇలాంటి శిబిరాలు పెట్టాల్సి వస్తున్నది. ఇంకా కూడా ఇంకా అన్ని కాలనీలలో కూడా ప్రతి ఆదివారం ఒక్కొక్క క్యాంపు పెట్టి అందరికి అవేర్నెస్ తీసుకొని వచ్చి అందరు ఆరోగ్యంగా ఉండేలాగా మా ప్రయత్నం మేము చేస్తామనేసి మేము తెలియజేస్తాం.